రెడ్ బుక్ రాజ్యాంగ సృష్టికర్త లోకేష్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ నాయకులు అరాచకాలు, మద్యం మాఫియాలు, భూదందాలు పునిగిపుచ్చుకొని రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో చేస్తున్న అరాచకాలు ఎక్కడున్నాయి కానీ అనంతపూర్లో మాత్రం అరాచకాలు ప్రతి అడుగడుగునా కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ వాళ్ళు అదే ధ్యేయంతో వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు మా మాజీ శాసనసభ్యులైన అనంత వెంకటరామరెడ్డి గారి గురించి వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు నిజంగా ఆశ్చర్యార్థకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు మన పరిస్థితి చూస్తే అనంతపూర్ నగరానికి ఒక జల ప్రదాతగా ఖచ్చితంగా యుగాలు దశాబ్దాలుగా గుర్తుపెట్టుకోవాల్సింది అనంత వెంకటరెడ్డి గారిని. అనంత వెంకటరెడ్డి గారు మనకు తాగునీటిని తీసుకొని వచ్చి పిఏబిఆర్ డ్యామ్ ని కట్టడానికి ఆయన చేసినటువంటి కృషిని గుర్తించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనని ఆయన పేరుతోనే నామకరణం చేయడం జరిగింది. చరిత్ర తెలుసుకోకుండా ఈ రోజు ఇక్కడ శాసనసభ్యులు మాట్లాడడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది. మీరు గూగుల్ చేసినా కూడా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా పిన్ టు పిన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు ఏ ధ్యేయంతో అయితే రాజకీయం చేస్తున్నారో, మీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఏ ధ్యేయంతో అయితే రాజకీయం చేస్తున్నారో అదే రకంగా అందరినీ అదే ధోరణిలో చూడడం ఖచ్చితంగా తప్పు అని చెప్పి ఆ మాటల్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. అనంతపురం జిల్లాలో అనంత నగరానికి చేసినటువంటి అభివృద్ధి ప్రతి ఒక్కరి కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. మీరు ఏ రకంగా అయితే ప్రజలను మభ్యపెట్టి ప్రజల్ని దోచుకునే విధంగా ఆదాయమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చారో, మా అనంత వెంకటరామరెడ్డి గారి ఫ్యామిలీ దానికి ఖచ్చితంగా భిన్నంగా ప్రతి నిమిషం కూడా ప్రజల కోసమే, అనుక్షణం అభివృద్ధి కోసమే పాటుపడ్డారని ఖచ్చితంగా మేము చెప్పగలం. ఈ రోజు మీకు ఒక్కటే సవాల్ విసురుతున్నాం. గత ప్రభుత్వంలో, గత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో అనంత వెంకటరామరెడ్డి గారు దాదాపు వెయ్యి నలభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఈ రోజు మేము ఓకే చేసిన, అంటే మా కౌన్సిల్ ఓకే చేసిన ప్రోగ్రామ్స్ ని మీరు భూమి పూజలు చేసుకుంటున్నారే తప్పితే సొంత శాసనసభ్యులు నిధులు గాని ఎంపీ నిధులు గాని తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వం ఏమైనా నగరంలో చేసిందా అని ఖచ్చితంగా మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. వెంకటరామరెడ్డి గారి ఆ ఆయన ఇన్స్పిరేషన్ తో ఖచ్చితంగా దీనికి భిన్నంగా మీరు ఒక వెయ్యి కోట్లు తీసుకొచ్చి అనంతపురం నగరాన్ని అభివృద్ధి చెయ్యండి. దాంట్లో మీరు మాట్లాడితే మేము కూడా స్వాగతిస్తాం, మేము కూడా దానికి అనుకూలంగా మీకు నగరాభివృద్ధి కోసం పనిచేస్తాం. కానీ ఈ రకంగా మీరు ఆయన్ని విమర్శించడం తగదని కూడా మీకు హెచ్చరిస్తూ, ముఖ్యంగా అనంతపూర్ చరిత్ర ఏంటో మీరు తెలుసుకొని మాట్లాడితే కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.